హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. ఎలా చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతులు లైట్ గోల్డెన్ కలర్లో వచ్చాక 15 నుండి 20 దాకా పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగడానికి 2 నిమిషాలు మూత పెట్టాలి. నేను ఇక్కడ ముందుగానే అరకప్పు దాకా పచ్చి శనగపప్పుని నానబెట్టుకున్నాను. నానిన తర్వాత వాటర్ అంతా డ్రై చేసి ఇందులో పచ్చిమిరపకాయల్లో ఈ పచ్చి శనగపప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చి శనగపప్పుని యాడ్ చేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా మంచిగా ఫ్రై చేసుకొని 3 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పచ్చిమిరపకాయలు శనగపప్పు మంచిగా వేగి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ కేజీ దాకా బీరకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బీరకాయలు వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. బీరకాయలు మీ టేస్ట్కి తగ్గ ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చండి, చాయిస్ మీది. ఇలా బీరకాయల్ని ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు వేయడం వల్ల కర్రీ అనేది తొందరగా కుక్ అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, చూపించినట్టుగా ఇలా కలుపుకున్న తర్వాత 5 నిమిషాల పాటు మూత వేసుకొని కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే బీరకాయల నుండి వాటర్ అనేది డ్రై అయిపోతుందండి. ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. చూడండి, అంతవరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో, ఆయిల్ అనేది ఇలా వచ్చేంత వరకు మనం బీరకాయల్ని శనగపప్పుని కుక్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టు కలిపిన తర్వాత మళ్ళీ ఓ 2 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అనేది అంత పైకి తేలేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఒకసారి అంతా కలిసేటట్టు కలిపితే అడుగు అనేది కింద కొంచెం కొంచెం మాడుతూ ఉంటుంది. అలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇందులో 2 మీడియం సైజు ఉన్న టమాటాలను వేసుకోవాలి. శుభ్రంగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కొత్తిమీర ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే లాస్ట్లో కూడా వేసేయచ్చండి. ఇలా వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒకసారి అంతా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటాలు మంచిగా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది.
ఈ కర్రీలో కారం అనేది అసలు యూజ్ చేయట్లేదండి. పచ్చిమిరపకాయల్లో ఉన్న కారంతోనే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా ఒక కొత్త టేస్ట్తో బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, కర్రీ అనేది ఎంత చక్కగా కుక్ అయిపోయి ఎంత డెలీషియస్గా కనిపిస్తుందో. ఇలా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు కారం ఏదైనా తక్కువైతే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర వేసుకునే వాళ్ళు కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఒకసారి కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా కుక్ అయితే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కర్రీ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. కర్రీ అయిపోయిన తర్వాత వేడి వేడి అన్నంలోకి కొంచెం కర్రీ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉందండి. బాయ్.